ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని comment చేయండి. ప్రతి ఒక్కరికి సొంతింటి కల ఉంటుంది. ఒక కొత్త ఇంటిని నిర్మించుకున్న తర్వాత ఖచ్చితంగా కొన్ని పూజలు చేయించుకోవాలి. గృహ ప్రవేశానికి సంబంధించి మన గ్రంథాలలో అనేక నియమాలు ఉన్నాయి. వాటిని అనుసరించడం వల్ల మీ ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. కాబట్టి కొత్త ఇంట్లోకి గృహప్రవేశం చేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గృహప్రవేశానికి ముందుగా అనుభవజ్ఞులైన పండితుడిని సంప్రదించి ఇంటి పెద్ద పేరు బలంతో గృహప్రవేశం శుభముహూర్తాన్ని పెట్టించుకోవాలి. ఇంటి నిర్మాణం పూర్తయిన తర్వాత పండితులు నిర్ణయించిన శుభముహూర్తంలో ధర్మపత్ని సమేతంగా బంధువులు మిత్రులతో గృహప్రవేశం చేయాలి. గృహప్రవేశానికి ముందు కొత్త ఇంట్లో ఎలాంటి వస్తువులను పెట్టకూడదు. గృహప్రవేశం తర్వాత మాత్రమే మీ సామాగ్రిని కొత్త ఇంట్లోకి తీసుకువెళ్ళాలి. గృహప్రవేశానికి ఒక రోజు ముందు ఇల్లు మొత్తం శుభ్రం చేసి ఇంటి ప్రధాన తలుపులను మూసి ఉంచాలి. కొత్త ఇంటికి డోర్లు అమర్చకపోతే గృహప్రవేశం చేయకూడదు. గృహప్రవేశం చేయకముందు కొత్త ఇంట్లో పొయ్యిని వెలిగించకూడదు. శాస్త్ర ప్రకారం గృహప్రవేశం చేసిన తర్వాతే ఇంట్లో పొయ్యిని వెలిగించాలి. కొత్త ఇంట్లోకి గృహప్రవేశం చేసేటప్పుడు గృహ యజమాని దంపతులు పట్టు వస్త్రాలు ధరించి మంగళవాయిద్యాలతో కొత్త ఇంట్లోకి ప్రవేశించాలి. గృహప్రవేశం చేసేటప్పుడు ముందుగా దూడతో ఉన్న ఆవును పూజించి దానికి ఇష్టమైన ఆహారాన్ని పెట్టాలి. కొత్త ఇంట్లోకి ప్రవేశించే సమయంలో ముందుగా ఆవుని ఇంట్లోకి ప్రవేశింపజేసి అనంతరం ఆ ఇంటి యజమాని దంపతులు కుడి పాదంతో కొత్త ఇంట్లోకి అడుగు పెట్టాలి. ముందుగా ఆవును ద్వారం దాటించి ఇంటి యజమాని దేవుని పటాన్ని పట్టుకుని సింహద్వారానికి నమస్కారం చేసుకుని కొత్త ఇంట్లోకి అడుగు పెట్టాలి. గృహప్రవేశం చేసేటప్పుడు ఒంటరిగా ఇంట్లోకి అడుగు పెట్టకూడదు. భార్యాభర్తలు కలిసి కొత్త ఇంట్లోకి అడుగు పెట్టాలి. చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఒక కొత్త చీపురును పట్టుకుని కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే లక్ష్మీదేవితో పాటుగా గృహప్రవేశం చేసినంత పుణ్యం లభిస్తుంది. గృహప్రవేశం చేసే ముందు ఒక కొబ్బరి మొక్కను నాటండి. సముద్ర మదనం చేసే సమయంలో లక్ష్మీదేవితో పాటుగా కొబ్బరి చెట్టు కూడా ప్రత్యక్షమైంది. కాబట్టి నూతన గృహంలో కొబ్బరి మొక్కను నాటితే అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. సుసంపన్నంగా డబ్బు ఉంటుంది. అలాగే కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ఇంట్లోకి ధాన్యం తీసుకువెళ్ళాలి. ధాన్యంతో గృహప్రవేశం చేయడం వల్ల ఇంట్లో తిండికి లోటుండదని నమ్మకం. కొత్త గృహంలోకి ప్రవేశించిన తర్వాత అన్ని ఆటంకాలను తొలగించి సకల శుభాలను ప్రసాదించే గణేశుడిని పూజించాలి.
కొత్త ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత ఒక కొత్త పొయ్యి మీద పాలు పొంగించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. పాలను మరిగించిన తర్వాత ఆ పాలతో పరమాన్నం చేసి దేవతలకు నివేదించాలి. అలాగే వాస్తు పూజలు చేయించాలి. కొత్త ఇంట్లో పూజలు పూర్తయిన తర్వాత ఆ ఇంటి యజమాని ఇంటి మొత్తం తిరగాలి. అలాగే ఆ ఇంటి స్త్రీ కూడా నీళ్లతో నిండిన ఒక కలసం పట్టుకుని ఇల్లు మొత్తం తిరుగుతూ కలసంలో ఉన్న నీటిని ఇల్లంతా చల్లుతూ ఉండాలి. హిందూ విశ్వాసం ప్రకారం కొత్త ఇంట్లోకి ప్రవేశించిన రోజే ఇంట్లోనే నిద్ర చేయాలి. గృహప్రవేశం పూర్తయిన తర్వాత ఇంటి యజమాని కుటుంబం కొత్త ఇంట్లో ఖచ్చితంగా మూడు నిద్రలు చేయాలి. గృహప్రవేశం పూర్తయిన తర్వాత నుండి నలభై రోజుల పాటు కొత్త ఇంటిని ఖాళీగా ఉంచకూడదు. గృహప్రవేశం చేసిన తర్వాత నలభై రోజుల పాటు ఇంటిని ఖాళీగా ఉంచితే మీ ఇంటికి అశుభం జరుగుతుంది. గృహప్రవేశం పూర్తయిన తర్వాత మీ ఇంటికి వచ్చిన సుమంగళి స్త్రీలకు పసుపు కుంకుమలు అలాగే వస్త్రాలను సమర్పించి వారి ఆశీర్వాదం తీసుకోవాలి. కొత్త ఇండ్లకు ప్రవేశించేటప్పుడు దానధర్మాలు చేస్తారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆదివారం, శనివారం అలాగే మంగళవారాల్లో పొరపాటున కూడా కొత్త ఇంట్లోకి ప్రవేశించకూడదు. గృహప్రవేశానికి శుభవారాలు సోమవారం, బుధవారం, గురువారం అలాగే శుక్రవారం. ఈ నాలుగు వారాలు మాత్రమే గృహప్రవేశానికి చాలా విశేషమైనవి. అలాగే గృహప్రవేశానికి అనుకూలమైన మాసాలు వైశాఖ మాసం, జ్యేష్ఠమాసం, శ్రావణమాసం, కార్తీక మాసం, మాఘమాసం అలాగే పాల్గొనమాసం శుభప్రదమైనవి. కొత్త ఇంటి ముందుర ఖచ్చితంగా ఒక గుమ్మడికాయను కట్టుకోవాలి. గుమ్మడికాయ ఉన్న ఇల్లు లక్ష్మీనివాసంతో సమానం. ఇంటి ముందు గుమ్మడికాయ లేకపోతే ఇంట్లో కష్టాలు ప్రారంభమవుతాయి. ఇంటి గృహప్రవేశానికి ముందుగానే సమస్త వాస్తు దోషాలను తొలగించేందుకు మీ ఇంటికి నాలుగు దిక్కులలో శక్తివంతమైన నాలుగు మత్స్య యంత్రాలను భూస్థాపితం చేయించాలి. ఆర్థిక స్తోమత లేనివారు ఒక ఈశాన్య దిశలో మత్స్య యంత్రాలను స్థాపించుకోవచ్చు. ఈ విధంగా కొత్త ఇంటికి మత్స్య యంత్రాలను స్థాపిస్తే వాస్తు దోషాలు, వీధిపోటు దోషాలు, నరదృష్టి దోషాలన్నీ నివారించబడతాయి. ఇంట్లో నివసించే వారికి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే ఇంటి ఐశ్వర్యం పెరుగుతుంది. గృహప్రవేశ ముహూర్తాన్ని నిశ్చయించిన పండితుడికి దక్షిణ తాంబూలం సమర్పించి దంపతులు ఆశీర్వాదం తీసుకోవాలి. ఉచితంగా గృహప్రవేశ ముహూర్తాన్ని పెట్టించుకోకూడదు. గృహప్రవేశం చేసేటప్పుడు కొత్త ఇంట్లో ఖచ్చితంగా హోమాలు చేయించాలి. కొత్త ఇంట్లో హోమాలు చేయిస్తే దేవతల నుండి ఆశీర్వాదాలు లభిస్తాయి. పెసరపప్పు, బియ్యం, పసుపు, సున్నం కలిపి వండిన అన్నాన్ని ముద్దలుగా చేసి ఈ ముద్దలను అన్ని దిక్కుల్లో వేయాలి. ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి కొత్త ఇంటిని కట్టుకుంటాము. కాబట్టి పండితులను సంప్రదించి శాస్త్రోక్తంగా గృహప్రవేశం చేసుకుంటేనే ఆ ఇంట్లో సుఖ సంతోషాలు ఏర్పడతాయి.
అలాగే మనలో చాలామందికి ఏదైనా ఒక భూమిని కొనాలనే ఆశ ఉంటుంది. అలాంటివారు ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే ముందుగా మీ అరచేతులను చూసుకుని మీ మనసులో భూదేవిని తలుచుకోండి. మంచం నుండి కిందకు దిగేటప్పుడు భూదేవికి నమస్కారం చేసి మీ కాలును కింద పెట్టాలి. ఇలా ప్రతిరోజు చేసి చేయండి. మీరు త్వరలోనే భూములు కొనే అవకాశాలు ఉంటాయి. ఏదైనా ఒక మంచి శుభముహూర్తంలో కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే ఆ ఇంటికి సుఖసంతోషాలు చేకూరుతాయి.